అప్పు మాట పడదు, అందుకని సమస్యలు వస్తూ ఉంటాయనే ఇక్కడికి రానన్నాను. ఇక్కడికి వస్తే ఇలా ఏదో ఒక మాట వస్తూనే ఉంటుంది. కళ్యాణ్ ఏంటి ఏమైతుంది ఇక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది ఇంద్రాణిదేవైతే. అమ్మా చూసావా, నీ మనవడు అదే ఈ దుగ్గిరాల వంశానికి రెండో వారసుడు, వీడేమంటున్నాడో చూసావా, ఇక్కడికి ఎందుకు వచ్చానో నాకే అర్థం కావడం లేదు అని చెప్పేసి ఇక అనుకుంటున్నాడు. వాడింటికి వాడు రావడానికి వాడికి అభ్యంతరం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే వాడింటికి వాడు ఎలా వస్తాడు, వాడి వెనకాల ఆ అప్పు రావాలి. అప్పు రావడం ధాన్యలక్ష్మి వదినకి ఇష్టం లేదు. వాడు తనని వదిలిపెట్టి అయితే రాడు. ఇంకెందుకంట ఇదంతా కూడా వాళ్ళని ఇక్కడికి రప్పించడం, ఇక్కడ గొడవలు సృష్టించడం ఎందుకు? ఈ వ్రతం అయిపోయిన వెంటనే వాళ్ళని పంపించేస్తే సరిపోతుంది కదా, లేనిపోని గొడవలు పెట్టుకోవడం ఎందుకు, వదిన మనసు పాడు చేయడం ఎందుకు అని చెప్పేసి అంటూ ఉండగానే రుద్రాణి చెంప పగలగొడుతుంది ఇంద్రాణి. అసలు ఎందుకు ఇలా పుల్లలు పెడుతున్నావు? మేమెవరేమైనా వ్రతానికి ఉంటారు వెళతారు అని చెప్పలేదు కదా. చివరకు ధాన్యలక్ష్మి కూడా మాట్లాడలేదు. ప్రతి దాంట్లోనూ నేను ఉన్నాను అంటూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు మా కుటుంబంపై కక్ష కట్టావు? ఎందుకు విడదీయాలని చూస్తున్నావు? అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఈ ఇంటి ఆడపడుచువి కాదు, ఈ ఇంటి రక్త సంబంధానివి కాదు, ఈ వంశానికి చెందిన ఆడపిల్లవి కాదు. అయినా కూడా మొదటి నుంచి నీకు గౌరవాన్ని ఇస్తూనే వచ్చాం, నిన్ను గౌరవిస్తూనే వచ్చాం. కానీ నువ్వు మాత్రం మా ఇంట్లో చిచ్చు పెట్టి నా కుటుంబాన్ని ముక్కలు చేసి సంతోషపడాలి అనుకున్నావు. ఈ ఆస్తిలో నీకు ఎప్పుడూ వాటా లేదు. కానీ ఇక మాతో పాటు నిన్ను కూడా అందలమెక్కించి చూస్తున్నాం. ఆస్తి కోసం, అధికారాల కోసం, వాటిని లాక్కోవడం కోసం నా కొడుకుల మధ్య చిచ్చు పెట్టాలని చూసావు, అది జరగలేదు. ఇక కోడళ్ళ మధ్య చిచ్చు పెట్టాలని చూసావు. ఇక ధాన్యలక్ష్మి అపర్ణ అయితే ఆ విషయంలో వాళ్ళు కూడా అది జరగనివ్వలేదు. ఇక మనవలు వాళ్ళ మధ్య చిచ్చు పెట్టి సాధించాలని చూసావు. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అప్పు కళ్యాణ్ వాళ్ళను ఇంట్లోకి రానివ్వకూడదు. ధాన్యలక్ష్మి పిచ్చిదాన్లా ఈ రుద్రాణి అన్న మాటలు ఎలా నమ్ముతున్నావు ధాన్యలక్ష్మి? ఇప్పుడు కనుక కళ్యాణ్ ఇంట్లో ఉన్నాడే అనుకో, ఇప్పుడు అక్కడ కంపెనీకి ఎండి ఎవరు? రాహుల్. రాహుల్ ఎండీగా ఉన్నాడు కాబట్టి కళ్యాణ్ ఇంట్లో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోని కూడా రాహుల్ని అక్కడ ఉండనివ్వం. అందుకనే ఇప్పుడు కళ్యాణ్ విషయంలో కళ్యాణ్ అప్పు ఇక్కడికి రాకుండా ఉంటే ఇక వాడు ఆఫీస్ వైపు తొంగు చూసే అవకాశం ఉండదు. అప్పుడు వాడు ఇక రాకుండా ఉంటాడు కదా అని చెప్పేసి నీకు లేనివి ఉన్నవి ఎక్కిస్తుంది. తనకి నచ్చినట్టుగా నిన్ను తన వైపు తిప్పుకుంటుంది. అలా తిప్పుకొని రాహుల్కి ఎండీ పదవి ఇచ్చేలా చేసింది. ఇప్పుడు కళ్యాణ్ వస్తే రాహుల్ దగ్గరున్న ఎండీ పదవి పోతుంది. రాజు మళ్ళీ తన పట్టాల్ని తీసుకుంటాడు. కళ్యాణ్ మళ్ళీ యథావిధిగా ఉంటాడు. మళ్ళీ తన కొడుకు ఏమవుతాడో తనకే తెలియని పరిస్థితి. దానికోసం మళ్ళీ మిమ్మల్ని ఏదో రకంగా గొడవ పెట్టి విడదీయాలని చెప్పి ప్లాన్ చేసి ఇదంతా చేస్తుంది. అర్థం చేసుకో ధాన్యలక్ష్మి. ఇక ఇలాంటి ఆడది నీ పక్కనుంటే జీవితంలో కట్టుకున్న మొగుడు, కన్న బిడ్డలు, అలాగే పుట్టిన వాళ్ళు, మెట్టిన వాళ్ళు ఎవ్వరూ కూడా నిన్ను చేరనివ్వరు అని చెప్పేసి రుద్రాణి చెంప పగలగొట్టి నా కుటుంబాన్ని విడదీయాలని ఆలోచన నీకొస్తే నిన్ను ఇంట్లోంచి బయటికి తోసేస్తాను. ఇంతకాలం ఈ ఇంటి ఆడపడుచుగా నీకెంతో విలువనిచ్చాను. కానీ ఇప్పుడు మాత్రం చెప్తున్నాను, నా కొడుకులు, కోడళ్ళు, నా మనవలు, మనవరాళ్ళు అందరూ సంతోషంగా ఉన్నంతసేపు మాత్రమే నువ్విక్కడ ఉంటావు. నువ్వు వాళ్ళెవరైనా గడప దాటి వెళ్ళిన మరుక్షణం ఈ ఇంటి నుంచి శాశ్వతంగా మొదట బయటకు వెళ్ళేది నువ్వే. చిల్లి గవ్వను కూడా ఇవ్వకుండా నిన్ను బయటికి తోసేస్తాము అని చెప్పేసి ఇక పెద్ద వార్నింగ్ అయితే కావ్య, అపర్ణ ఇద్దరు కూడా షాకిస్తారు. అలా రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. మరి రాబోయే కథలు ఇలా అయితే జరిగిపోతుంది. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.